వ్యతిరేకం ఉన్నారని చెప్పినారు. వ్యతిరేకం అనేది మీరు తెలియజేయండి. ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పినాను నేను తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను నన్ను చేసి. ఐదేళ్ళు మేము కష్టపడినాము, ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళకి ఈరోజు చూస్తున్నారు, ఈరోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెల గెలవని సీటు కూడా ఇస్తున్నారు. అది దళితులు నేను, మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట వ్యతిరేకం ఉన్నారని చెప్పినారు. వ్యతిరేకం అనేది మీరు తెలియజేయండి. ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పినాను నేను తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను నన్ను చేసి. ఐదేళ్ళు మేము కష్టపడినాము, ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళకి ఈరోజు చూస్తున్నారు, ఈరోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెల గెలవని సీటు కూడా ఇస్తున్నారు. అది దళితులు నేను, మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చిన.